కానీ ఆయన వైసీపీకి పోయి ప్రచారం చేయడము, పవన్ కళ్యాణ్కి ఎగనెస్ట్ గా పోవడం, సరే ఫ్రెండ్గా సపోర్ట్ చేసిండు, సరే అది అన్ఫార్చునేట్గా అలా అలా వైఫ్కి రిలేషన్, వాళ్ళ allu arjun వాళ్ళ ఫ్యామిలీకి రిలేషన్ కాబట్టి ఆ విధంగా పోయిండు అనుకుందాం, అయిపోయింది. మొన్న రీసెంట్లీగా ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా ఆయన వచ్చి నాకు నచ్చితే నేను వెళ్తా, నన్ను ఎవ్వరు పిలిస్తే నేను వెళ్తా, నాకు రావాలనిపిస్తే నేను వస్తా, I love you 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 army. ఎవరు ఆర్మీ ఫ్యాన్స్ అంట అంటే ఈయన హీరో కాకముందే ఫ్యాన్స్ ఉన్నారంట ఆర్మీలు, మరి ఏడున్నారో నాకు తెలియదు, కానీ నేనైతే ఆయన హీరో అయినాక ఫ్యాన్ అయ్యా. అది ఎప్పటి నుంచి? ఆర్య నుంచి. గంగోత్రి వచ్చినప్పుడు అరే ఇంద్రబాయ్ హీరో ఎట్లున్నాడు అని అనుకున్నాం ఫస్ట్. తర్వాత ఆయన చేంజ్ ఆఫ్ అయ్యిండు ఆర్య నుంచి, అప్పటి నుంచి నేను ఫిదా అయిపోయినా ఆయన డ్యాన్స్కి, ఆయన యాక్టింగ్కి. హీరో పరంగానైతే నాకు చాలా ఇష్టం allu arjun. కానీ ఈ మధ్య ఆయన సొంత ఫ్యామిలీ కుటుంబ సభ్యులకే జో ఎగనెస్ట్ గా మాట్లాడుతుంది చూడు, అదైతే నాకు అస్సలు నచ్చలేదు భయ్య. ఫ్రాంక్గా చెప్తున్నా, ఒక ఫ్యాన్ గానే చెప్తున్నా, ఎందుకంటే నాకు ఆయన అట్లా మాట్లాడడం అనేది నాకు అస్సలు నచ్చలేదు. వాళ్ళ ఫ్యామిలీ గురించి డబల్ మీనింగ్ గా మాట్లాడడము, కావాలని కాంట్రవర్సీ చేయడము, వాళ్ళ కుటుంబ సభ్యులని ఆయననే కించపరచని మాట్లాడడం నాకు అది నచ్చలేదు. మిగతా పర్సన్ నాకు చాలా ఇష్టమైన, కానీ ఈ విధంగా చేయొద్దు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఎంత మంచి వ్యక్తో ఇండస్ట్రీకి ఉదే చెప్తుంది.
అంటే పవన్ కళ్యాణ్ కూడా ఆ, పుష్ప గురించి ఇండైరెక్ట్ గా మాట్లాడారు.
ఆయనతోని
అడవిని కాపాడేవాడు హీరో అవుతాడు, చెట్టు నరికేవాడు హీరో అవుతాడు.
ఆయన నేచర్ గురించి మాట్లాడిండు, నేచర్ గురించి అది ఎవరైనా చెప్తారు, ఒక్క సామాన్యుని కూడా చెప్తారు. చెట్టుని కాపాడండి, నేచర్ని కాపాడితే నేచర్ని మనం కాపాడుతుంది. ఆయన అది చెప్పిండు. ఎందుకంటే ఆయన ఇప్పుడు హీరో కాదు, ఒక డిప్యూటీ సీఎం, ఒక ఒక రాష్ట్రానికి ఒక డిప్యూటీ సీఎం ఆయన, ఉప ముఖ్య ముఖ్యమంత్రి ఆయన. ఆయన చెప్పడం ఆయన బాధ్యత, చెట్లను కాపాడను, నేచర్ని కాపాడడము, పబ్లిక్ ఆయన చెప్పడం అది మెసేజ్. కానీ ఇటువంటి సినిమాలు తీయడం వల్ల ఏమైపోతుంది అంటే ఆయన సినిమాని ఎప్పుడు ఆయన కించపరచలేడు. అలా ఫ్యామిలీని కానీ పుష్పని కానీ, పుష్ప ఒక్కదానిలో చెట్లను నరికిండ్రా, ఇంకా వేరే సినిమాలు లేవా? వాళ్ళు తీసుకున్నారు అట్లా. కానీ ఆయన ఎక్కడ కూడా అతనికి కావాలని అతనికే పాయింటెడ్ చేసి మాట్లాడలేడు. ఆయన ఆయన నేచర్ గురించి మాట్లాడిండు. సరే ఆయన మాట్లాడిండు అనుకుందాం, ఆయన మాట్లాడింది చాలా చిన్న విషయం, అది చాలా చిన్నది. ఆయన ఒక్క మాట చెప్పిందంటే వేరేగానే ఉంటది, కానీ ఆయన చెయ్యడు, ఎందుకంటే ఆయన ప్రవర్తన కాదు అది.
ఎందుకు allu arjun అంత స్టేజ్ మీద అట్లా మాట్లాడడం వ్యతిరేకంగా పవన్ ఫ్యాన్స్ కి? నాకు ఆర్మీ ఉంది, నాకు ఆర్మీ, నా ఆర్మీ నాకు ఉందనడం అది ఎట్లా ఎంతవరకు కరెక్ట్ అది?
ఆ ఆర్మీ మొత్తం ఎవరన్నా మేమే అన్న ఆర్మీ, మేమే మెగా ఫ్యాన్స్. ఆ ఫ్యాన్స్ అంటే మేమే, allu arjun fans అంటే లేరాడా, మొత్తం మెగా ఫ్యామిలీ కుటుంబంకే ఒక ఫ్యాన్స్ ఉన్నారాడా. ఈయన ఏంటంటే డివైడ్ చేసుకుంటు, ఎందుకంటే ఇప్పుడు పెద్ద హీరో అయిపోయిండు, పుష్ప హీరో అయిపోయిండు, ఇండియన్ ఇండియన్ వైడ్ గా అవార్డు వచ్చింది, నా ఫ్యాన్స్ నేను అలాగే చేసుకుంటాను నువ్వు మాట్లాడుతూ, అది కరెక్ట్ కాదు. అది మెగా ఫ్యామిలీ ఫ్యాన్సే ఈయనకు ఫ్యాన్స్ ఉన్నారు అప్పటి నుంచి, కానీ ఈయన మాట్లాడడం అనేది చాలా తప్పు. అది
So Ram Charan కి హిట్స్ లేవు కాబట్టి allu arjun తొక్కేస్తున్నారు అని ఒక టాక్ ఉంది, మీరేమంటారు?
ఎవరి టాలెంట్ ఆలదన్న, వెనకాల ఎంత పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్నా కూడా, ఇక్కడ రామ్ చరణ్ కి చిరంజీవి ఎంత బ్యాక్గ్రౌండ్ ఉన్నా కూడా, అక్కడ జూనియర్ ఎన్టీఆర్ కి ఎంత ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్నా కూడా వాళ్ళ టాలెంట్ గా ఎదిగిన వాళ్ళు. ఎప్పుడు కానీ వాళ్ళు అంత పెద్ద బ్యాక్గ్రౌండ్ పెట్టుకొని కూడా డిసిప్లిన్ గా మెయింటైన్ చేసి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా రాంగ్ గా మాట్లాడలేరు. మీరు ఎన్ని ఇంటర్వ్యూలో చూడండి, వాళ్ళని ఎవరైనా విమర్శిస్తేనే వాళ్ళు మాట్లాడింది తప్ప వేరే వాళ్ళని ఎప్పుడు విమర్శించలేదు వాళ్ళు.
సో కింద స్థాయి ఫ్యాన్స్ కి మరి మీరేం చెప్పదలుచుకున్నారు? కింద వాళ్ళు పైన వాళ్ళు బాగానే ఉంటారు, కింద వాళ్ళు కొట్టుకున్నారు అన్నారు, వాళ్ళు ఏం
అది కరెక్ట్ కాదు. వీళ్ళు బాగానే ఉంటారు, లోపల కుటుంబ సభ్యులందరూ బాగానే ఉంటారు, వాళ్ళు వాళ్ళు పార్టీ చేసుకుంటారు చేసుకుంటారు. కానీ ఇక్కడ ఏదైతే వార్ జరుగుతుందో అది కరెక్ట్ కాదు. వాస్తవానికి ఈడ ఎవరు న్యాయంగా ఉన్నారో ఎవరు ధర్మాన్ని ఉన్నారో అది మాట్లాడాలి. నేను అదే మాట్లాడుతున్నాను. నాకు allu arjun అంటే వ్యతిరేకం, పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం అని కాదు, నాకు ఇద్దరు కూడా ఇష్టమే.
అని Allu Arjun fan
కానీ personal గా నాకు హీరోగా అంటే చాలా ఇష్టం. ఈ పర్సనల్ గా ఏదైతే ఈ రూమర్స్ చేస్తున్నారు చూడు, అది నాకు బాగా నచ్చలేదు.
సో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ పక్కన పెడితే allu arjun fans ఏమంటున్నారు? నా గొప్పతనం, నా స్టైల్, నా పవర్తో నేను వచ్చా ముందుకి, నేను హీరో అయినా ఎవరి బ్యాక్గ్రౌండ్ నాకు లేదని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
అది తప్పులేదు, తప్పులేదు. ఆయన కష్టంగా ఎదిగిండు, అది నేను కంపల్సరీ చెప్తా. allu arjun కష్టంగా ఎదిగిండు, చాలా హార్డ్ వర్కరు, చాలా మంచి డాన్సర్, మంచి హీరో, నేను కాదన్నాను. పర్సనల్ గా జో పవన్ కళ్యాణ్ గారిని జో రూమర్ చేస్తున్నారు చూడండి, అది కరెక్ట్ కాదంట నేను. అది ఒక్కటి చెప్తున్నా నేను. పవన్ కళ్యాణ్కే నేను చెప్తున్నా కదా, హీరోగానైతే చాలా మంచి హీరో ఆయన allu arjun, అన్ని విధాలుగా చాలా మంచి హీరో ఆయన. కానీ జో పర్సనల్ గా తీసుకొని పవన్ కళ్యాణ్ ని జో టార్గెట్ చేయడం అనేది కరెక్ట్ కాదు.
సో ఫైనల్ గా ఈ ఫ్యాన్స్కి ఏం చెప్తారు మరి? ఎప్పుడు
వీళ్ళు బాగానే ఉంటారు, ఫ్యాన్స్ ఎవరు కొట్టుకొని చేసి ఇవన్నీ చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు. మనం కూడా ఆలోచించుకోవాలి, వాళ్ళు బాగానే ఉంటారు, మనం ఎవరు సపోర్ట్ చేయాలో అది చేస్తే చాలు.
సో బన్నీ గారి గురించి ఒక్క మాటలు ఏం చెప్తారు? ఆయన రెచ్చగొట్టి వ్యాఖ్యలు చేస్తున్నారు సభల సభలలో, మీటింగ్లలో, ఈవెంట్స్ లో.
ఆయన హీరో విధంగానైతే చాలా ఇష్టం అన్న నాకు, కానీ పర్సనల్లీ ఇట్లా మాట్లాడడం అయితే నాకు అసలు నచ్చదు, నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
Thank you.
Thank you.